మీకు తెలుసా తులసి మొక్కను ఎందుకు పూజిస్తారో? ఒకప్పుడు Jalandhara అనే రాక్షసుడు తన భార్య VrindaDevi యొక్క పాతివ్రత్యంతో అజేయుడయ్యాడు. దేవతలు భయపడి విష్ణుమూర్తిని ప్రార్థించారు. విష్ణువు Jalandhara రూపంలో వృందా వద్దకు ప్రత్యక్షమై ఆమె పతివ్రతాశక్తి చెదరగానే Jalandhara శివుడి చేత సంహరించబడ్డాడు. దుఃఖంతో ఆ విషయం తెలిసిన వృంద విష్ణువుకు శాపం ఇచ్చింది, నీవు సతీమణితో వేరుపడతావు అని. అందుకే రాముడిగా సీతతో, కృష్ణుడిగా రుక్మిణితో వేరుపడ్డాడు. తరువాత వృంద తనను తాను అగ్నిలో ఆహుతించుకుంది. విష్ణువు కరుణించి ఆమెను తులసి చెట్టుగా మార్చాడు. అప్పటి నుంచి విష్ణువు పూజలో తులసి లేకపోతే అది అసంపూర్ణం. అందుకే తులసి పవిత్రమైన మొక్కగా నేడు ఆరాధించబడుతుంది.